హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024లో జూలై 17న తొలి ఏకాదశి రాబోతుంది. ఇది చాలా పవిత్రమైన ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి, శయని ఏకాదశి, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపైన శయనిస్తాడు. అందుకే దీని శయని ఏకాదశి అంటారు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేలుకుంటాడు. శ్రీహరి యోగ నిద్రలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి చాతుర్మాస దీక్ష చేస్తారు. ఆషాఢం నుంచి 4 నెలలు చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. అంటే ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, కార్తీకము. ఈ 4 నెలలు చాలా పవిత్రమైనవి. తొలి ఏకాదశి నుంచి 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ 4 నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్ర వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ. ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ సమయంలో వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభమయ్యే ఈ సమయంలో వ్రతం పేరిట అనేక కట్టుబాటులను మనకు పెద్దలు ఏర్పాటు చేశారు. అయితే ఈ తొలి ఏకాదశిలోపు లేదా తొలి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీకు ఉన్న సమస్యలు, కష్టాలు పోతాయి, ఘోర నరకాలు తప్పుతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, 7 తరాలకు సరిపడా ధనం వస్తుంది, మీ దశ మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తొలి ఏకాదశి రోజు గోవు కనిపిస్తే ఇలా చేయటం వలన రాజయోగం పడుతుంది, జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, బాధలన్నీ కూడా పోతాయి, పేదరికం పోతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు సిద్ధిస్తాయి. మరి తొలి ఏకాదశి రోజు గోవు కనిపిస్తే ఏ మాట అనాలి, ఏ ఆహారం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రం మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శుభశకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక. గోమాత భారతీయులకు ఆనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తూ ఉంటారు. అగ్రభాగాన తీర్థస్థానములు, స్థావరం జంగమములు అలలారి ఉంటాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరునికి, బిగువు అంగాలలో చతుర్థ సద్భవనాలు ఇమిడి ఉన్నాయి అని అథర్వణ వేదం చెబుతున్నది. చాతుర్వేదాలలోనే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలోనూ, భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాలలోనూ.
గోమహిమ అసామాన్యమైనదిగా అభివర్ణించబడింది. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానముంది. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడు అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు అంతకు మునిపే గోవింద నామము ఉన్నది. సంస్కృతంలో గో అంటే భూమి అని కూడా అర్థముంది. పూర్వం శ్రీహరి యజ్ఞ వారాహమూర్తి అవతారంలో రసాతలంలో నీట మునిగిన భూమిని తన కోరికలపై పెట్టుకొని రక్షించాడు. అలా అవతారంలో కూడా గోవిందుడు అయ్యాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇంద్రుడు కురిపించిన పిడుగులతో కూడిన భయంకర వర్షం నుండి 7 రాత్రులు 7 పగళ్ళు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను ప్రజలను రక్షించారు. అప్పుడు శ్రీకృష్ణుడే శ్రీహరి అని తెలిసి ఇంద్రుడు పశ్చాత్తాపం చెందాడు. అక్కడికి వచ్చిన గోవు కామదేవులకు కష్టం వస్తే కాపాడావు కనుక నీవు గోవిందుడవు అని స్తుతించింది. అప్పుడు ఇంద్రుడు అత్యంత భక్తితో శ్రీకృష్ణుడికి గోవింద నామంతో గోవింద పట్టాభిషేకం చేశాడు. అనేక నామాలు ఉన్న ఆ శ్రీకృష్ణ పరమాత్మ 7 రాత్రులు 7 పగళ్ళు కష్టపడి గోవులను రక్షించి సంపాదించిన నామం కాబట్టి ఆయనకు గోవింద నామం కంటే అత్యంత ప్రీతిపాత్రమైనది అయ్యింది. అందుకే ద్రౌపదీదేవి వస్త్రాపహరణ సమయంలో గోవింద అని భక్తితో ప్రార్థించింది. శ్రీకృష్ణుడు వెంటనే వెళ్ళి రక్షించాడు. ఇక ప్రత్యేకించి తొలి ఏకాదశి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, ఘోర నరకాలు తప్పుతాయి, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. తొలి ఏకాదశి రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. తొలి ఏకాదశి రోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు క్యారెట్ను ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. బీట్రూట్, పాలకూరను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. తొలి ఏకాదశి రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రువులవుతారు. టమాటాలను ఆహారంగా పెట్టడం వల్ల ప్రాప్తి కలుగుతుంది. తొలి ఏకాదశి రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. తొలి ఏకాదశి రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమైపోతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగిపిండి మరియు బెల్లము కలిపి గోవుకు పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. తొలి ఏకాదశి రోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయలు తొలి ఏకాదశి రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్నపిండి బెల్లం కలిపి గోవుకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి తొలి ఏకాదశి రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణబాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వలన సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలను దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. తొలి ఏకాదశి రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా తొలి ఏకాదశి రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారం పెట్టిన తర్వాత 3 సార్లు ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఘోర నరకాలు తప్పుతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది. తొలి ఏకాదశి నుండి ప్రత్యేకంగా గోపద్మ వ్రతము చేస్తారు. గోపద్మ వ్రతం అనేది చాతుర్మాస సమయంలో గోవులను పూజించడానికి ఏర్పాటు చేసుకున్న వ్రతము. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుక్ల ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుక్ల ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రతంలో భాగంగా గోవులను పూజించడమే కాక పశువుల పాకలను లేదా కొట్టాలను శుభ్రపరిచి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు. ఈ ముగ్గుల్లో భాగంగా ఆవును మరియు దూడను గీసి దానిని 33 పద్మాలతో నింపుతారు. ఇందులో భాగంగా ముగ్గు చుట్టూ 33 ప్రదక్షిణలు చేస్తారు. 33 సార్లు ఆద్యమిస్తారు మరియు 33 స్వీట్లు దానం చేస్తారు. పశువుల పాక అందుబాటులో లేనివారు ఇంట్లోని ముగ్గు వేసి పూజా కార్యక్రమం చేస్తారు. ఈ గోపద్మ వ్రతాన్ని 5 సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ముగిస్తారు. హిందూ మతంలో ఆవును పవిత్రతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఆవును పూజించడం అనేది వైదిక సంస్కృతిలో ఒక భాగం. సమస్త దేవతలు ఆవులో కొలువై ఉన్నారని భావిస్తారు. గోపద్మ వ్రతంలో భాగంగా వేసిన ముగ్గుకు పుష్పార్చన జరిపి చక్కెర లేదా స్వీట్లను నైవేద్యంగా పెట్టాలి. వాటి చుట్టూ 33 ప్రదక్షిణలు చేసి 33 సార్లు నమస్కరించుకోవాలి. ఆ తర్వాత ఆవు శరీరంపై 6 మోహినీ దేవతలకు ప్రతీకగా చేసిన 6 పద్మాలను 6 సార్లు నమస్కరించుకోవాలి. హారతి ఇచ్చి 33 దేవతలకు 33 సార్లు ఆర్జమివ్వాలి. ఈ ఆరుగురు మోహిని దేవతలకు 6 సార్లు వేరుగా ఆర్జమివ్వాలి. తర్వాత గోపద్మ వ్రత కథను చదివి అక్షింతలు వేసి పూజలు ఏమైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని కోరుకోవాలి. స్వీట్లు మొదట సోదరులకు, ఆ తర్వాత ఇతరులకు దానమివ్వాలి. ఈ వ్రతమును 4 నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల 1-2 రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించి అపరాధాన్ని క్షమించమని కోరుకోవాలి. ఒకవేళ వరుసగా 7 రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్లు భావించి ఇక కొనసాగింపకూడదు. ఇలా వ్రతం చేశాక ఎవరైనా బ్రాహ్మణుడికి గొడుగు, చెప్పులు దానమివ్వాలి. ఇలా చేస్తే దరిద్ర బాధలన్నీ కూడా తొలగి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇక విన్నంతనే సకల శుభాలను కలగజేసే గోపద్మ వ్రత కథను తెలుసుకుందాం. ఒకసారి దేవసభలో అప్సరస రంభ నాట్య ప్రదర్శన చేస్తుంది. మనోహరంగా వాయిస్తున్న సంగీత వాయిద్యంలో నడుమ ఆమె అద్భుత నాట్యం సాగుతూ ఉండగా తబలా పగిలి అపస్వరం రావటంతో కార్యక్రమం ఆగిపోయింది. దానికి ఇంద్రుడు నొచ్చుకొని వెంటనే యముడిని పిలిచి భూలోకంలో గోపద్మ వ్రతం ఆచరించని వారి చర్మం వలచి తెచ్చి తబలాను బాగు చేయవలసిందిగా కోరాడు. దానికి యముడు భూలోకంలో అటువంటి వారు ఎవరైనా ఉన్నారేమో తెలుసుకుని రమ్మని తన భటుల్ని పంపిస్తాడు. ఆ భటులు లోకమంతా తిరిగి వచ్చి యమునికి ఇలా నివేదిస్తారు. గౌరీ, సావిత్రి, అనసూయ, ద్రౌపది, అరుంధతి మరియు సరస్వతి ఇలా అందరూ ముగ్గులు వేసి గోపద్మ పూజ చేస్తున్నారు. ఒక శ్రీకృష్ణుని సోదరి అయిన సుభద్ర ఇంటి వద్ద మాత్రం ముగ్గు లేదు అని తెలియజేశారు. దాంతో యముడు భటులతో ఆమె చర్మాన్ని తీసుకురమ్మని వచ్చి ఆ తబలాకు బిగించవలసిందిగా ఆదేశమిస్తాడు. ఆ సమాచారాన్ని నారదుడు శ్రీకృష్ణుడికి చేరవేస్తాడు. విషయం తెలిసిన శ్రీకృష్ణుడు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే సుభద్ర దగ్గరకు వెళ్ళి ఆమెని ఇంటికి వద్ద ముగ్గు ఎందుకు వేయలేదు, గోపద్మ వ్రతాన్ని ఎందుకు ఆచరించడం లేదు అని అడుగుతాడు. దానికి సుభద్ర, నాకు సూర్యచంద్రుల వంటి ఇద్దరు సోదరులు, మహావీరుడైనటువంటి అర్జునుడి వంటి భర్త, దేవకి వసుదేవుల వంటి తల్లిదండ్రులు ఉండగా నేను దేనికోసం వ్రతం చేయాలి అని ఎదురు ప్రశ్న వేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నీ ఉన్నా కానీ భవిష్యత్తు కోసం వ్రతం చేయాలని ఆమెను ఒప్పించి ఆమెకు వ్రత విధానాన్ని ఇలా వివరిస్తాడు. గద్ద, విష్ణు పాదము, శంఖము, చక్రము, గద, పద్మము, స్వస్తిక్, బృందావన, వేణువు, దూడ, 33 పద్మములు, రాముని ఉయ్యల, సీత చీర అంచు, తులసి ఆకు, ఏనుగు మరియు భటులను ముగ్గుతో, చెరువులు మరియు దేవుని చిత్రాలతో కలిపి గీయాలి అని చెప్తాడు. అప్పుడు సుభద్ర రాతిపొడిని ముత్యములు మరియు పగడంతో కలిపి ముగ్గు వేసింది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తెలిపిన విధంగా గోపద్మ వ్రతాన్ని ఆచరించింది.
ఆ విధంగా సుభద్ర గోపద్మావ్రతం ఆచరించి యమభటుల నుంచి తప్పించుకోగలిగింది. అప్పటి నుంచి ఆ వ్రత ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత యమభటులు ఉత్తరానికి తలపెట్టి పడుకొని ఉన్న ఒక ఏనుగు నుండి చర్మం గ్రహించి తబలా బాగు చేసుకున్నారు. ఇంకొక కథ ప్రకారం ఒకసారి కైలాసంలో శివుని చేతి మెత్తదనాన్ని చూసిన పార్వతి, మీ చెయ్యి ఇలా మెత్తగా మృదువుగా ఉండడానికి కారణం ఏమిటని అడిగింది. అప్పుడు శివుడు పరోపకారం చేయటం వలన చేతులు మెత్తగా ఉంటాయని చెప్పాడు. అందుకే ఎముకలేని చెయ్యి అనే పదం అనే దానం చేసే వారిని వర్ణించాడు. ఆ మాటలు విన్న పార్వతికి పరోపకార సేవ చేయాలనే కోరిక కలిగింది. దాంతో మారువేషంతో భూలోకానికి వెళ్ళింది. నూరేండ్ల నాంచి అనే పేరు గల గర్భిణికి చేయూతనిచ్చి సేవ చేసి 11 రోజుల తర్వాత సకల ఐశ్వర్యాలను కలుగజేసి చాతుర్మాస గోపద్మావ్రతాన్ని తెలిపి అంతర్ధానమైపోయింది. 5 ఏళ్ల తర్వాత అమ్మకు నారేళ్ల నాంచి పరిస్థితిని తెలుసుకోవాలనిపించింది. అప్పుడు నారేళ్ల నాంచి గోపద్మావ్రత ఉద్యాపన చేసుకుంటుంది. పార్వతీదేవి ఓ ముసలమ్మ రూపంలో నారేళ్ల నాంచి దగ్గరకు అనగా ఇంటి దగ్గరకు వెళ్ళి మంచినీళ్లు అడిగింది. నారేళ్ల నాంచి కోపంతో ఆమెకు బయట తొట్టిలో నీళ్ళిమ్మని తన పనివారితో చెప్పింది. నారేళ్ల నాంచి ప్రవర్తనతో అవమానపడిన పార్వతీదేవి తిరిగి శివుని దగ్గరకు వెళ్ళి ఆమెకు ఐశ్వర్యం లేకుండా చేయమని కోరింది. నారేళ్ల నాంచి గోపద్మావ్రతం చేసింది కనుక అది సాధ్యపడదు అన్నాడు శివుడు. పార్వతీదేవి తర్వాత విష్ణు దగ్గరకు వెళ్ళి నారేళ్ల నాంచి ఐశ్వర్యం లేకుండా చేయమని కోరింది. కానీ విష్ణువు కూడా తానేం చేయలేను అన్నాడు. చివరికి నారదుడు దగ్గరకు వెళ్ళి నారేళ్ల నాంచికి జరిగినదంతా తెలిపాడు. తన అపచారాన్ని గ్రహించిన భక్తురాలు వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసం వండి గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం చేసి క్షమించమని కోరింది. తర్వాత శాంతించిన పార్వతీదేవి పరమేశ్వరుడు కలిసి మీకు సకల ఐశ్వర్యాలు అందజేశారు. గోపద్మావ్రత మహత్యాన్ని తెలిపే కథ ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సురభియే నమః అనే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.